రవి,
అమ్మా. ఏమిటమ్మా?
నీ ప్రవర్తన నాకేం నచ్చటం లేదు.
అమ్మా
చూడు రవి, వయసు వేయించే వేషాలు నాకిష్టం లేదు. మీ నాన్నగారి అంతస్తు, గౌరవం, పరువు ప్రతిష్టలేమిటి? నువ్వు ఆడపిల్లల బైక్ మీద ఎక్కించుకుని ఊరంతా బలాదూరుగా తిరగటం ఏమిటి?
ఓహో, నువ్వు ఆ రూట్లో వచ్చావన్నమాట. అమ్మా, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. కోటీశ్వరుడు రాజశేఖరం గారు నీకు తెలుసా?
రాజశేఖరం గారా? అవును, మీ నాన్నగారి స్నేహితులే. ఏ, ఎందుకలా అడిగా?
ఏం లేదమ్మా, ఊరికే. అదే ఆయన కూతురు శశి లేదు, మా క్లాస్లో చదువుతుంది.
చదువుతుంటే
చదువుతుంటే అబ్బే ఏం లేదు, నేను అమ్మాయి ఊరికే బైక్ మీద జస్ట్ అంతే.
ఆ కంగారేమిట్రా, ముందు తిన్నగా నిలబడు. అమ్మాయి ఎలా ఉంటుంది?
ఏమ్మాయి?
అదే రాజశేఖరం గారమ్మాయి శశి. అబ్బే ఏం లేదు, ఊరికే జస్ట్ బైక్ మీద అంతే.
నీకు అన్ని విధాలా నచ్చుతుంది, అంతకంటే నేనేం చెప్పలేను.
నాకు తెలుసు బాబు, ఈ వయసులో అమ్మని ఇబ్బంది పెట్టడం ఎందుకని నీ అంతటి నువ్వే స్వయంవరం చేసుకున్నావు అనమాట. వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడతాను, మంచి రోజు చూసుకురమ్మని, సరేనా?
Yahoo! <laughs> Thank you mummy, thank you.
నువ్వు ఊబిలోకి దిగిపోయావు అన్నమాట.
అంటే
అదే మగవాడు ఆడే రెండక్షరాల ఆట, ప్రేమ.
ఏ, ఆయన నీకు నచ్చలేదా?
నచ్చడం నచ్చకపోవడం కాదు, ఈ ప్రేమ దోమ ఇవన్నీ నచ్చవు నాకు. జాగ్రత్త శశి, వంద మంది మగాళ్లలో తొంభై తొమ్మిది మంది మోసగాళ్లే ఉంటారు.
ఆ మిగిలిన ఒక్కరే రవి.
నీ నమ్మకం నీది, నా భయం నాది.
ఎవ్వరేం భయపడక్కర్లేదు, నటరాజు ఇప్పుడే కాఫీ తాగాడు.
నువ్వు కాఫీ తాగితే మేమెందుకు భయపడతాం మావయ్య? తనకు చాలదని ఆ లింగయ్య భయపడతాడు.
అది కాదు పిచ్చి పిల్ల, ఒక శుభవార్త వినిమరీ కాఫీ తాగాడు ఈ నటరాజు.
శుభవార్త ఏమిటి మావయ్య?
అనురాగం, కాదల్, ఇష్క్, ప్యార్, మొహబ్బత్.
మావయ్య, ఏదైనా హిందీ సినిమా చూసొచ్చావా?
కాదమ్మా, అవన్నీ ప్రేమకు పేర్లు.
దానికి అసలే ప్రేమంటే పడదు, దాంతో చెప్పకండి మావయ్య.
ప్రేమంటే పడదా? చచ్చ, ప్రేమించని మనసున్నదని నా నమ్మకం.
ఈ ప్రేమ పిచ్చంతా శశితోనే ఉండనివ్వండి. ఒకవేళ దాని ప్రేమ ఫలించకపోతే చివరికి మిగిలేది బాధ, కన్నీళ్లు, ఘర్షణ, ఆత్మహత్య.
పిచ్చి పిల్ల, అక్కడే నువ్వు పప్పులో కాలేశావు. శశికి ఆ భయమేం అక్కర్లేదు. ఇప్పుడు నేను చెప్పబోయే రహస్యం అదే. ఒప్పుకున్నాడు. ఎవరని అడగవే?
ఎవరు?
నాన్న. దేనికని అడగవే?
దేనికి?
నీ పెళ్లికి వరుడు ఎవరని అడగవే?
అక్కర్లేదు, తెలుసు.
నమస్కారం అండి.
ఎస్,
నా పేరు మోహన్ అండి.
I see.
Jagannatham గారు అబ్బాయిని.
ఓ, నిన్నెప్పుడో చిన్నప్పుడు చూశాను. What's the matter?
ఉద్యోగం కోసం వెతుకుతున్నానండి. మా నాన్నగారు మిమ్మల్ని ఒకసారి కలవమన్నారు.
ఏం చదువుకున్నావు?
బిఏ పాస్ అయ్యానండి.
I see. రేపు ఉదయం నన్ను ఫ్యాక్టరీలో కలువు, ఏదో ఒక ఉద్యోగం ఇస్తాను. ఓకే?
అలాగే సార్.
లుక్ here, నువ్వు నా స్నేహితుడు కొడుకు అన్న సంగతి మర్చిపోవాలి. పనిలో ఏమాత్రం అశ్రద్ధ చూపించినా నేను సహించను. ఓకే?
అలాగే sir. Thank you very much.
All right.
ఎవరండి ఎవళ్ళేది?
ఎవరో ఉద్యోగం కోసం వచ్చాడు, రేపు ఆఫీస్కి వచ్చి కలవమన్నా. లక్ష్మి, నీతో ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. రేపు మంచి రోజట. అమ్మాయిని వచ్చి చూసి వెళ్ళమని రవి వాళ్ళ అమ్మగారు కబురు చేద్దాం అనుకుంటున్నాను.
అలాగా? కానీ
ఇంకా కానీ అర్థం ఏమిటో?
శశి రేఖ ఇద్దరు ఒకే సమయంలో పుట్టినవాళ్ళు.
అవును,
ఇద్దరిని ఒకేలాగా పెంచాం, ఒకేలాగా చదివించాం. ఇప్పుడు పెళ్లిళ్ళు కూడా.
ఒకే మూడికి చేద్దామంటావా?
అది కాదండి, ఇద్దరిలో ఎవరు పెద్దో ఎవరు చిన్నో మనకే తెలియదు. అందుకే ఇద్దరి పెళ్లిళ్ళు ఒకే ముహూర్తానికి చేసే.
అది సరే. నో, శశికి మంచి సంబంధం దొరికిందని ఇప్పటికిప్పుడు రేఖ మంచి సంబంధం దొరకాలంటే ఎక్కడి నుంచి దొరుకుతుంది?
ఇంకా దొరకటే ఒకటండి, రేఖ ఏనాడో జగన్నాథ అన్నయ్య గారి కోడలు అనుకున్నాం కదా.
సరే, ఈ సంగతి తర్వాత మాట్లాడదాం. నాకు బజార్లో పని ఉంది, వస్తాను. కోటి కోటి ఇవ్వమన్నాను, వేయమనలేదు. చేదస్తాం మేడం.
ఆహా ఆహా, మన శశమ్మకి రవిబాబుకి పెళ్లి జరిగితే ఆ జంట సాక్షాత్తు రాధాకృష్ణులాగా రతీమన్మధుల్లాగా.
ఏమయ్యా, నువ్వు నటరాజువే భట్రాజువే?
నిజమండయ్యా. అమ్మా చూడండమ్మా, మా శశి నడిచిస్తుంటే సాక్షాత్తు చందమామే దిగుస్తున్నట్టుగా ఉంది.
పెద్దల ఆశీస్సులు అందుకోమా.
మా అమ్మే లక్ష్మీదేవిలా కళకళలాడుతున్నావమ్మా, కూర్చో.
చూడమ్మా, మీరేమీ అనుకుంటే నేను ఒక మాట చెప్తాను. ఆ యమధర్మరాజే స్వయంగా నా దగ్గరకు వచ్చి నీకు నీ పంచప్రాణాలు కావాలా, నీ బిడ్డలు కావాలా అంటే నాకు నా బిడ్డలే కావాలని సగర్వంగా చెప్తాను. వాళ్ళిద్దరూ నాకు రెండు కళ్ళమ్మ. శశి నాకు ప్రాణమైతే రేఖ నాకు ఊపిరి.
అవును వదిన గారు, పిల్లలు తమాషాకి తలనొప్పి అంటే ఆయన తల్లడిల్లిపోతారు. పది మంది డాక్టర్లకి ఫోన్ చేసి హడావుడి చేస్తారు.
పిల్లల మీద ప్రేమ ఉండాల్సిందే కానీ ఎప్పటికైనా పరాయింటికెళ్ళే ఆడపిల్ల మీద అంత ఆపేక్ష పెంచుకోకూడదు వదిన గారు.
మీరు చెప్పేది నిజమేనమ్మా.
కానీ నేను వాళ్ళని ఆడపిల్లలా పెంచలేదు, మగబిడ్డలాగానే పెంచాను. చిన్నప్పటి నుంచి ఒరే నాన్న తండ్రి అంటూ ముద్దు ముద్దుగా పిలుచుకుంటూ వచ్చాను. ఒకవైపు శశికి పెళ్ళి అయిపోతుందని కొండంత సంబరంగా ఉన్నా, మరోవైపు మరోవైపు శశికి పెళ్ళైన దగ్గర నుంచి నాకు దూరం అయిపోతుందన్న ఆలోచన, the very thought of it, the very thought of it. I'm sorry, I'm sorry. చూడండమ్మా, మీకెంత కట్నం కావాలంటే అంత ఇస్తాను, మీరేం కోరిక అది ఇస్తాను. కానీ నాదొక చిన్న కోరిక. పెళ్ళైన దగ్గర నుంచి శశి ఆరు నెలలు మీ ఇంట్లో ఉంటే ఆరు నెలలు మా ఇంట్లో ఉండాలి. రేపు రేఖ పెళ్ళైనా కూడా వాళ్ళని అదే కోరుతాను. శశి మీ ఇంట్లో ఉన్నంతకాలం రేఖ మా ఇంట్లో ఉండాలి, రేఖ వాళ్ళ ఇంట్లో ఉన్నంతకాలం శశి మా ఇంట్లో ఉండాలి. వాళ్ళిద్దరూ నాకు దూరం అయితే కళ్ళున్నా చూపు లేనట్టేనమ్మా.
ఓహో ఓహో, ఈ ఏర్పాటు భామా కలాపం అంత రమ్యంగా ఉందండి అయ్యా. చూశారమ్మా బాబుగారి పాయింట్ ఎంత బాగుందో.
కడుపు తీపంటే ఏమిటో నాకు తెలుసు అన్నయ్య గారు. మీ బాధ నేను ఊహించగలను. మీ ఇష్ట ప్రకారమే చేద్దాం. మంచి రోజు చూసి నిశ్చితార్థం జరిపిద్దాం.
ఆహా, శుభం.
వెళ్ళొస్తానండి.
ఏమిటి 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 ఇదంతా? తమరు నాకు మగబిడ్డ పుడతాడని సెలవు ఇచ్చారు బాబు.
ఓహో,
అచ్చం అట్టగే జరిగిందయ్యా. మూడు వంశాలకి ఆడు ఒక్కడే మగబిడ్డ. అంతా తమ సెలవు బాబు.
చప్పట్లు.
ఇల్లు వస్తాం బాబు, చాలా పనులు ఉన్నాయి బాబు.
ఇంకాసేపు పడకూడదు.
రేపు వచ్చి ఒక గంట సేపు పొగుడుతాం బాబు.
అలాగే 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 అలాగే.
ఇల్లు వస్తాం బాబు. వస్తామండి.
పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదని మన గుమ్మం ముందే ఉన్న మహానుభావుని గుర్తించలేకపోయాం. నిన్ను గురించి మీ అమ్మను గురించి ఇన్ఛార్జ్ చెప్పించుకోవాలి. ఉండు. దండాలు బాబు.
కళ్యాణ ప్రాప్తిరస్తు. ఏమిటి బిడ్డ
తమరు మా ఇంటికి ఒక్కసారి దయచేయాలి
ఇంకా ఆలస్యం దేనికి? పద.
బాబు. ఇది మా అమ్మాయి అండి.
తెలుసు, రత్నం, జాతి రత్నం.
పోతే వీళ్ళమ్మ పదేళ్ల క్రితం వెళ్ళిపోయింది బాబు. చచ్చిపోయిందో మరి లేచిపోయిందో తెలియడం లేదు బాబు. తమరు కాస్త దేవుణ్ణి ప్రశ్నించి తెలుసుకుని చెప్పాలి.
ఓ అలాగే క్షణాల్లో చెప్తాం. నువ్వెప్పుడు రాత్రి బోళ్ళు మీ యజమాని గారింట్లో పనిచేసేవాడివి, అవునా?
చిత్తం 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 చిత్తం
వారానికో పది రోజులకో నువ్వింటి మొహం చూసేవాడివి, నిజమా?
చిత్తం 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 చిత్తం
అందుకనే మీ ఆవిడ నీతో పడలేక లేచిపోయింది.
చిత్తం. ఎవరితో స్వామి?
ఓ మొగాడితో. పేరు నీకు అనవసరం.
మగాడి తోట. ఎవరో ఆడవాళ్ళతో లేచిపోయింది కదా అని ఊరుకున్నాను ఇంతకాలమును. సరేలే స్వామి, మా కుమారత్నానికి పెళ్ళెప్పుడవుతుందో కాస్త చూసి చెప్పండి.
ఓ అలాగే, రా రా బిడ్డ రా.
చెయ్యమ్మా చెయ్యమ్మా చెయ్యి.
ఆహాహాహా, ఓహో, గోదావరి బ్రిడ్జి లాంటి శృంగార రేఖ.
ఈ పిల్లలు చేసుకునేవాడు నాలాగే కసరత్తులు అవి చేసి కండపుష్టి గలవాడై ఉండాలి. అయ్యయ్యో, జ్యోతిష వర్తనం రోదసి భవే అంటే ఈ పిల్లను చేసుకునేవాడు జాతకాలు అవి చెప్పేవాడై ఉండాలి.
అంటే
రే బాబుగా, ఎక్కడుండాడు వీడు? అమ్మ నా కొడక, ఇక్కడుండావా?
ఎవరో వచ్చారు బాబు.
హలో, సన్మానించడానికి వచ్చుంటారు.
సన్మానించటానికి కాదురా, నీ పని పట్టటానికి. ఎలక్షన్లో గ్యారంటీగా గెలుస్తానని చెప్పావు కదా. నా ఒక్కోటి తప్ప రెండో ఓటు రాలేదురా నాకు. రేయ్, ఇవాళ నీ రకతం తాగి మాంసం తిని నాక తెచ్చుకుంటాను.
బాబు మీకు దండం పెడతాను బాబు, లెక్క ఎక్కడో తప్పు ఉంటుంది.
తప్పదురా. రేయ్, ఇవాళ నీ ఎముకలు కరెక్ట్గా లెక్కెట్టుకుంటా.
అయ్యో బాబు.
రేయ్, పనండ్రా.